తెలంగాణలో కంటెస్ట్ చేసినటువంటి పార్లమెంట్ స్థానాల్లో brs మీరు చెప్తున్నట్లు ఆశించిన ఫలితాలు రావంటున్నారు, చాలా దారుణంగా ఉంటాయంటున్నారు. అటు కేంద్రంలో బీజేపీ సాధిస్తుందని చెప్తున్నటువంటి నెంబర్స్ కూడా తగ్గించి చెప్తున్నారు kcr, కేటీఆర్, కాంగ్రెస్ కూడా చెప్తున్నారు. అప్పుడు అక్కడ కూడా అలాంటి పరిస్థితులు ఏమి లేవా సార్?
లేదండి, ఒకటండి, అక్కడ మూడు వందలకు తగ్గే అవకాశం లేదు. వాళ్ళు అన్నది ఏదైతుందో వాళ్ళ అందరూ కలిపి వాళ్ళ గ్రూప్ కలిపి నాలుగు వందలు అని చెప్పారు. మూడు వందల ఇరవై మూడు మూడు వందల ఇరవై నాలుగు ఆ పరిస్థితి కనిపిస్తలేదు. మూడు వందలు మాత్రం డెఫినెట్గా మార్క్ టచ్ అవుతుంది. వాళ్ళ expectation three twenty five to three thirty five ఏది బీజేపీ వర్గాలు కానీ కొన్ని సర్వేలు చూపుతున్నాయి మ్యాక్సిమం.
Okay.
బట్ త్రీ హండ్రెడ్ తగ్గే అవకాశమే లేదు. సౌత్లో వాళ్ళు ఏదైతుందో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అంత వచ్చే అవకాశం లేదు. ఇక్కడ మోర్ దాన్ టెన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తెలంగాణలో, మోర్ దాన్ ట్వంటీ కర్ణాటకలో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, తమిళనాడులో త్రీ టు ఫైవ్ చేస్తున్నారు, కేరళ అయితే చేయడం లేదనుకోండి. ఒరిస్సాలో కూడా ఏదైతుందో నేను అనుకుంటున్నా అక్కడ ఎంత నాకు ఐడియా లేదు కరెక్ట్గా, but more than fifty percent expect చేస్తున్నారు, అటు ఉండకపోవచ్చు అది. సో వాళ్ళకి సౌత్లో ఏదైతుందో ఎక్స్పెక్ట్ చేసినంత వచ్చే అవకాశం లేదు.
Okay.
U P is good, Madhya Pradesh, Maharashtra లేదు ఆ పరిస్థితి. ఢిల్లీలో నేను అనుకుంటున్నా కేజ్రీవాల్ అరెస్ట్ వల్ల ఏదైతుందో ఏడుకేడు అనుకుంటున్నారు, ఏడు కారు అనుకుంటున్నారు, ఆ పరిస్థితి ఉండకపోవచ్చు. హర్యానాలో పదికి పది అవకాశం లేదు.
ఓకే.
హిమాచల్ ప్రదేశ్లో నాలుగు నాలుగు అవకాశం లేదు. అత్యవసరం ఛత్తీస్గఢ్, అట్లనే బీహార్, బీహార్ పొజిషన్ కూడా ఆశాజనక లేదు. నితీష్ దాని మీద కొంచెం నెగటివ్ ఉంది, నెగటివ్ ఉంది.
ఓకే.
అక్కడ ఆర్జేడీ ఏదైతుందో కూటమి ఏదైతుందో ఉభయ కమ్యూనిస్టులు కాంగ్రెస్ ఏదైతుందో కూటమి బెటర్ ఛాన్సెస్ ఉన్నాయి. మూడు వందలకు తగ్గాయి. కాంగ్రెస్ రెండుసార్లు ప్రతిపక్ష హోదా రాలేదు, ఇప్పుడు ప్రతిపక్ష హోదా వచ్చి యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు వరకు అవకాశం ఉంది. కేటీఆర్ గారు చెప్పినట్టు నూట యాభై ఇంపాసిబుల్,
ఓకే.
ఇంపాసిబుల్, నూట యాభై కాదు నూరు ఇంపాసిబుల్, త్రిపుల్ ఫిగరే ఇంపాసిబుల్.
రైట్.